హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా గార్డెన్లో అయితే ఈరోజు రోజెస్ బాగా వచ్చాయి. ఎల్లో కలర్ రోజెస్ చాలా చాలా బాగా వచ్చాయి. మందారం పువ్వు కూడా చూసారా ఎంత పెద్దగా వచ్చిందో. చాలా వరకు ఈ మధ్యకాలంలో ఫ్లవర్స్ బాగా వస్తూ ఉన్నాయండి. మంచి సీజన్ కదా యాక్చువల్గా. ఈ వెదర్కి ఫ్లవర్స్ చాలా చాలా బాగా వస్తాయి. ఆ తర్వాత మార్నింగ్ మార్నింగే ఫస్ట్ అయితే బాబుకి బాక్స్ పెట్టేసి నేను గార్డెన్లోకి వెళ్ళి ఫ్లవర్స్కి వస్తానన్నమాట. మార్నింగ్ ఈరోజు బాబుకి ఏం పెట్టాను అనేది జస్ట్ షేర్ చేసుకుంటూ ఉన్నానండి మీతో. జస్ట్ మీకు కూడా ఐడియా ఉంటుంది కదా, ఏదైనా హెల్ప్ అవ్వచ్చు అనేసి. సాంబార్ పెట్టాను, పొటాటో ఫ్రై పెట్టానండి. అలాగే మా బాబుకి రా మ్యాంగో చాలా చాలా ఇష్టము, అందుకనేసి దాంట్లో కొంచెం సాల్ట్ కూడా పెట్టాను. అలాగే నట్స్ పెట్టాను, కుకుంబర్ పెట్టాను, కర్డ్ పెట్టాను. రెగ్యులర్గా ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుందండి బాబుకైతే లంచ్ అనేది. జస్ట్ మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత మార్నింగ్ మార్నింగే తన స్కూల్కి బయలుదేరే ముందు ఇలాగా సాంబార్ వేడివేడిగా ఇంకా అప్పుడే చేశానన్నమాట. ఇంకా బాక్స్ రెడీ చేశాను. ఇలాగ వేడివేడిగా వడలు వేసి ఇచ్చానండి. వర్షాకాలంలో ఇలా వేడిగా ఏదైనా తింటే చాలా చాలా బాగా అనిపిస్తుంది కదా. ఆ తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ ఏం చేశాను అంటే టొమాటో పచ్చడి చేసుకున్నానండి. ఈ టొమాటోలన్నీ కూడా పచ్చివి అన్నమాట. పచ్చి టొమాటోలతో పచ్చడి చేసుకుంటే సూపర్గా ఉంటుంది. నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో కూడా పోస్ట్ చేశానండి. యాక్చువల్గా ఈ టొమాటోలు మా బాబు ఫీల్డ్ ట్రిప్కి వెళ్ళినప్పుడు తెచ్చాడు. గార్డెన్లో I mean farming చేసేటప్పుడు అక్కడ వాళ్ళని అడిగి తీసుకోవచ్చంట, ఒక్కొక్కరు ఒక 10 తీసుకోవచ్చంట. ఆ ఫీల్డ్ ట్రిప్కి వెళ్ళినప్పుడు తెచ్చాడు. అలాగే ఒక బంతి పువ్వు నా కోసం తెచ్చాడండి, క్యారెట్ తెచ్చాడు, అదే చూపించాను. పిల్లలు ఏదైనా గుర్తుపెట్టుకొని అదే పనిగా ఏదైనా తెస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. అది ఏదైనా అవ్వచ్చు, బట్ నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందుకే మీకు చూపించాను అనమాట జస్ట్. ఆ తర్వాత ఇంకా ఆ టొమాటోలతోనే నేను పచ్చడి చేసుకోవాలి అని ఈ పచ్చి టొమాటోలు తెచ్చాడు కదా, ఒక 7-8 అలా తెచ్చాడండి. సో ఇంకా అవన్నీ కూడా కట్ చేసి కొంచెం కారం కారంగా పచ్చడి చేసుకుందాము. ఈ వెదర్కి అయితే చాలా బాగుంటుంది కదా, కొంచెం చల్లగా ఉన్నప్పుడు ఇలా కారం కారంగా రోటి పచ్చడి చేసుకొని తింటే అసలు ఆ సాటిస్ఫాక్షనే వేరు. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఇలా పచ్చడి చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. నేను యాక్చువల్గా కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేద్దాం అనుకున్నాను ఈరోజు. ఇంకా అది క్లిప్ అయితే షూట్ చేయలేదు, రెగ్యులర్గా చేసే పచ్చడే కదా అనేసి. ఆ తర్వాత ఇంకా ఈరోజు ఒక పని పెట్టుకున్నానండి నేను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాము. ఎప్పటి నుంచో కూడా అనుకుంటూ ఉన్నాను, బట్ నాకైతే ఇది పోస్ట్పోన్ అవుతూనే వస్తుంది. నెలలు కాదు సంవత్సరాలు పోస్ట్పోన్ అయ్యిందిలేండి. యూజువల్గా వీడియోస్లో చూపిస్తూ ఉన్నాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొన్నదే వేస్తూ ఉన్నాను, బట్ సాటిస్ఫాక్షన్ అయితే లేదు. ఇంకా ఈరోజు ఎలాగైనా చేసుకోవాలి అని గట్టిగా అనుకున్నాను అనమాట, అందుకనేసి చేసుకుంటూ ఉన్నాను. ఇలాగా వెల్లుల్లిపాయలన్నీ ఒలుచుకున్నానండి. అలాగే అల్లము బిగ్ బాస్కెట్లో తెప్పించుకున్నాను. సో ఫ్రెష్గా బాగుంది. అవన్నీ నీట్గా వాష్ చేసి ఒకరోజు ముందే బాగా వాష్ చేయాలండి. మనము తొక్క పీల్ చేసేటైతే ప్రాబ్లం లేదు, వాష్ చేసి పీల్ చేసేసుకోవచ్చు. నేను పీల్ చేయట్లేదు, అందుకనేసి నీట్గా వాష్ చేసి ఒక క్లాత్ మీద ఆరబెట్టి నీట్గా తుడిచి ఒక రోజంతా డ్రై చేశాను అనమాట. ఇలాగా నార్మల్గా బయట పెట్టేశాను. ఆ తర్వాత నెక్స్ట్ day ఇలాగా ఒలుచుకున్నానండి వెల్లుల్లిపాయలు. టీవీ చూసుకుంటూ టైంపాస్ చేసి అలా ఒలుచుకున్నాను. ఆ తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దామని ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా డ్రైగా ఉండాలి, వాటర్ అందులో ఉండకూడదు. అప్పుడైతేనే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినప్పుడు చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది, బూజు పట్టదు, స్మెల్ రాదు. ఈ టెక్నిక్ ఫాలో అవ్వండి, మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ 6 months దాకా ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు కంప్లీట్ ఐడియా వస్తుంది. ఇలా ఎక్కడా కూడా తడి అనేది లేకుండా డ్రై చేసుకోవాలి, ఆరపెట్టుకోవాలన్నమాట. వాష్ చేసి తుడిచిన తర్వాత 1 or 2 days ఇలా బయట పెట్టేస్తే డ్రై అయిపోతాయండి. నేనైతే 1 day కంప్లీట్గా పెట్టాను. ఎండకు పెట్టనవసరం లేదు, ఇంట్లోనే మామూలుగా టేబుల్ మీద అలా పెట్టేశాను. ఆ తర్వాత ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి అల్లం వెల్లుల్లి, అప్పుడైతేనే అల్లం వెల్లుల్లి పేస్ట్ సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. మనం మసాలా కర్రీస్లోకి కానీ నాన్ వెజ్లో కానీ వేసుకుంటే ఫ్రెష్ ఫ్లేవర్ అలాగే ఉంటుంది మనకు. ఇప్పుడు నేను చేసిన మెథడ్లో చేస్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే అల్లం అన్నీ కూడా ఇలా చిన్నగా కట్ చేసుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే మనం ఇప్పుడు మిక్సీ జార్లో వేస్తే వెంటనే గ్రైండ్ అవ్వదు కదా, పెద్ద పెద్ద అల్లం ముక్కలు వేస్తే మిక్సీ జార్ కూడా పాడవుతుంది. సో అందుకనేసి ఇలా చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. నైఫ్కి కానీ అక్కడ చాపింగ్ బోర్డుకి కానీ ఎక్కడ తడి ఉండకూడదు అనమాట, అలా చూసుకోవాలి మనము. ఈవెన్ మన హ్యాండ్స్ కూడా తడిగా ఉండకుండా చూసుకోవాలి. ఇలా వెల్లుల్లి కూడా ఫ్రెష్గా ఉండాలండి, కొంచెం ఫ్రెష్గా ఉంటేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. మళ్ళీ ఎండిపోయి చాలా రోజులు అలాగే ఉండిపోతే టేస్ట్ అంత బాగోదు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. ఇలాగ రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను నేను. అల్లం ఎక్కువ తీసుకోకూడదు, అల్లం వెల్లుల్లి సేమ్గానే తీసుకోవాలి. అప్పుడైతేనే మరి ఘాటుగా అలా ఉండదన్నమాట, బాగుంటుంది రెండింటి కాంబినేషను. ఇలాగ ఫస్ట్ అయితే అల్లము, తర్వాత వెల్లుల్లి అన్నీ ఒకటేసారి వేసి గ్రైండ్ చేస్తూ ఉన్నానండి. చిన్న చిన్నగా గ్రైండ్ చేస్తూ ఆపేసి మళ్ళీ గ్రైండ్ చేస్తూ ఉంటే తొందరగా మెత్తపడుతుందన్నమాట. మధ్యలో స్పూన్తో అలా కలిపేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటూ ఉండాలి.
వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదండి. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అసలు మనకి ఒక 6 months ఇంకా బయట కొననవసరం లేదు. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనము వేసుకున్న సాటిస్ఫాక్షన్ కూడా వస్తుందన్నమాట. ఇలాగా కొంచెం కచ్చపచ్చగా అయిన తర్వాత నేను పింక్ సాల్ట్, నా దగ్గర already Himalaya pink salt, rock salt కొంటానండి నేను, అదే వేస్తూ ఉన్నాను. లేదంటే మీరు కల్లుప్పు కూడా వేసుకోవచ్చు. నేను కల్లుప్పు యూజువల్గా వాడను. ఇలాగ రాక్ సాల్ట్ తెప్పించుకొని మిక్సీలో గ్రైండ్ చేసి పౌడర్ లాగా చేసుకొని వాడుతూ ఉంటాను. హిమాలయ పింక్ రాక్ సాల్ట్ అండి, Himalaya pink rock salt big బాస్కెట్లో తెప్పించుకుంటాను. మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం చెప్తూ ఉన్నాను. ఆ తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇలాగ కల్లుప్పు కానీ సాల్ట్ కానీ యాడ్ చేసి, అలాగే పసుపు యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ ఒక చిన్న గ్లాస్కి హాఫ్ గ్లాస్ టోటల్గా యాడ్ చేసుకుంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇదే మెయిన్ స్టెప్ యాక్చువల్గా. పసుపు, ఉప్పు, ఆయిల్ ఇవి వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు పాడవదు, బూజు అనేది పట్టదండి. ఇలా ఒక్కసారి ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పూర్తి పేస్ట్ లాగా వద్దు, కానీ లైట్గా కచ్చపచ్చగా ఉండేలాగా, చాలా లైట్గా కచ్చపచ్చ కనిపించేలాగా చేసుకుంటే సరిపోతుంది. పీసెస్ మాత్రం ఎక్కడ అలాగే ఉండకూడదు, అంత గ్రైండ్ అయిపోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఒక ఎయిర్ టైట్ జార్లో పెట్టుకుందాము అని ఈ జార్ అయితే నేను నీట్గా ముందు రోజే వాష్ చేసుకొని తుడిచి పెట్టుకున్నాను. ఇది కూడా వాటర్ ఉండకూడదు. అందులోకి ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొంచెం పైన కూడా ఇలా ఆయిల్ వేయాలన్నమాట. నేను టోటల్గా అయితే ఇలాంటి గ్లాస్లో హాఫ్ గ్లాస్ వేసానండి. ఇప్పుడు పెట్టుకున్నాను కానీ అంతా వేయట్లేదు. ముందు కొంచెం వేసాను కదా, ఆ తర్వాత ఇంకొంచెం వేసాను అనమాట. మొత్తంగా చిన్న గ్లాస్లో ఒక హాఫ్ గ్లాస్ మనం ఆయిల్ యూస్ చేస్తే సరిపోతుంది. ఇలాగా జార్లో వేసిన తర్వాత పైన ఇలా ఆయిల్ వేయాలన్నమాట. అలా వేయడం వల్ల మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ అనేది పోదు, అలాగే బూజు పట్టదు, ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ఈ టెక్నిక్ అనేది ఫాలో అయ్యి ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మనకి రెగ్యులర్గా చిన్న చిన్న పులావ్స్ అలాంటివి చేసినప్పుడు కూడా, ఏదైనా ఫ్రైడ్ రైస్ చేసినా కూడా ఫ్రెష్గా వేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఇలాగ మనం చేసుకుంటే మాత్రం కొన్నదానికి చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంది. నేనే చూస్తూ ఉన్నాను, అందుకనేసి మీతో ఈ వీడియో అనేది షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇలాగ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. హమ్మయ్య అనిపించింది నాకైతే. ఎప్పటి నుంచో చేసుకోవాలనుకుంటూ ఉన్నాను కదా, ఒక్కరోజు ఇంకా ఒక 1 day ముందు ఇలాగ వెల్లుల్లిపాయలు అన్నీ నీట్గా ఒలిచి పెట్టుకొని ఒకరోజు ముందు ఇలా వాష్ చేసి పెట్టుకొని నెక్స్ట్ డే ప్రిపేర్ చేసుకుంటే మనకు పెద్ద హెక్టిక్గా అనిపించదు, టైం లేని వాళ్ళకైతే ఇలాగ ఒకరోజు హాఫ్ అన్ అవర్, ఇంకో రోజు half an hour time spend చేస్తే సరిపోతుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎందుకు కట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? మేము టీ చేసుకుంటాం కదా ఈవినింగ్ టైమ్స్, మా వారికి కంపల్సరీ టీ ఉండాలి, నాకు కూడా ఉండాలండి. సో అందుకనేసి ఇలా వాష్ చేసి పెట్టుకున్నాను. నీట్గా ఇలా కట్ చేసి ఒక ఎయిర్ టైట్ జార్లో పెట్టుకుంటే మనకి 1 వీక్ ఏంటండి, 15 డేస్ పైన 20 డేస్ అలాగా కూడా మనకి ఫ్రెష్గా ఉంటాయి. అల్లం అనేది తడి ఉండకపోతే మాత్రము ఇలా జిడ్డుగా అవ్వకుండా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే స్కిన్ పీల్ చేస్తే ఏంటంటే జిడ్డుగా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి, తడిని పీల్ చేస్తాయి. అందుకనేసి నేను ఇలాగా చేసి పెట్టుకున్నాను. ఇలా చిన్న చిన్నగా కట్ చేసి ఎయిర్ టైట్ జార్లో పెట్టుకుంటూ ఉన్నాను. ఈ నైఫ్ చూపిస్తున్నాను కదా, ఇది నేను అమెజాన్లో తీసుకున్నానండి. ikea లో కూడా ఇలాంటివి అవైలబుల్లో ఉంటూ ఉన్నాయి. మీకు ఎక్కడ ప్రైస్ బెటర్ అనిపిస్తే ఇలాంటి నైఫ్ కంపల్సరీ ఒకటి ఉందంటే మనం నాన్ వెజ్ ఎక్కువగా తీసుకునే వాళ్ళకి కట్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఇలాగా ఏవైనా మనము వెజిటబుల్స్ కట్ చేసుకోవడానికి కూడా చాలా బాగా ఉంటుందండి. చాలా కంఫర్టబుల్ అనిపించింది నాకు ఈ నైఫ్తో కట్ చేస్తూ ఉన్నప్పుడు. ఎక్కువ ప్రెషర్ అప్లై చేయాల్సిన అవసరం రాలేదన్నమాట. అదొకటే డిఫరెన్స్ గమనించాను. ఇలాగ కట్ చేసుకొని ఎయిర్ టైట్ జార్లో పెట్టుకుంటూ ఉన్నానండి. ఇలా పెట్టుకుంటే మనకు చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. నేను ఇంకా మీకు ఈ వీడియోలో మిస్ అయింది కానీ చూపించడము, నేను తర్వాత ఈ ఎయిర్ టైట్ జార్లో పెట్టుకున్నాను కదా, అడుగున టిష్యూ వేసుకొని పెట్టుకుంటే ఇంకా బెటర్. అసలు వాటర్ అనేది ఫామ్ అవ్వదు. 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి అల్లం ముక్కలు. రోజు ఒక ముక్క 2 ముక్కలు అలా తీసుకొని టీలో దంచి వేసుకుంటే సూపర్ ఉంటుంది అల్లం టీ మాత్రం. ఈ వర్షాకాలం నా ఫేవరెట్ అనమాట. ఇలాగా టీ అయితే ప్రిపేర్ చేసేసాను మా వారికి నాకు. ఇంకా ఈవినింగ్ అయితే టీ తాగేసాము. చాలా చల్లగా ఉందండి hyderabadలో. 2 డేస్ నుంచి కూడా ఎండ లేదు, బట్టలు ఆరటం లేదు, మొత్తం చల్ల చల్లగా ఉందన్నమాట. సో ఇలా వేడివేడిగా టీ తాగుదాము అనేసి టీ చేశాను. మీరందరూ ఏం చేస్తున్నారండి, ఎలా ఉన్నారు? నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ చిన్న tips మీకు నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఆ తర్వాత ikea లో రీసెంట్గా వెళ్ళిన వీడియో పెట్టాను కదా, అది కూడా వీడియో చాలామంది చూశారు. మన సబ్స్క్రైబర్స్ మంచి మంచి కామెంట్స్ పెట్టారండి. నేను ఏ items కొన్నాను అనేది జస్ట్ మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను, మీకు ఏదైనా హెల్ప్ అవుతుందని. ఇది డోర్ మ్యాట్ అండి. యాక్చువల్గా బాత్రూమ్ దగ్గర వేద్దామని తీసుకున్నాను, బట్ ఎంతవరకు హెల్ప్ అవుతుందని యూస్ చేసిన తర్వాత చెప్తాను. మ్యాట్కి బ్యాక్ సైడ్ కూడా స్లిప్ అవ్వకుండా మూవ్ అవ్వకుండా ఉందన్నమాట. బాగుంది మెటీరియల్. ఆ తర్వాత నాప్కిన్స్ తీసుకున్నానండి 2. ఇవి ఆల్రెడీ వాష్ చేపించేసాను, అందుకనే ఇలా ఉన్నాయి. ఇది చాలా సాఫ్ట్గా బాగుందన్నమాట. బయటికి వెళ్ళినప్పుడు ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు యూస్ చేయడానికి చాలా బాగుంది అనిపించింది నాకు. పిల్లలకు కూడా ఒకటి స్కూల్ బ్యాగ్లో పెట్టిస్తే బాగుంటుంది అని ఇంకొకటి తీసుకున్నాను.
ఇవైతే బాగున్నాయండి. ఈచ్ 75 రూపీస్ అలా పడ్డాయి నాకు. కానీ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి అనిపించింది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. సింపుల్గా నాకు ఏవైనా అవసరం అంటే అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటానండి. మరీ ఎక్కువగా ఏం పర్చేస్ చేయలేదు. ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను కదా, ఎల్ఈడి లైట్ అనమాట. ఇది జస్ట్ బటన్ క్లిక్ చేస్తే లైట్ వెలుగుతుంది. ఇది ఫోకస్ లైట్ లాగా యూస్ చేయొచ్చు అని తీసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను కదా, ఇది కీ చైన్ లాగా యూస్ చేయొచ్చు, లేదంటే మనము సెల్ ఫోన్ హోల్డర్ లాగా కూడా యూస్ చేయొచ్చు. సెల్ ఫోన్ పెట్టుకోవచ్చు అనమాట దీంట్లో. ఇది స్టాండ్ లాగా యూస్ చేయొచ్చు. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు పోర్టబుల్గా ఉంటుందని తీసుకున్నాను. ఇది 45 రూపీస్ అండి, చాలా తక్కువ ప్రైజే, బాగా రీజనబుల్గా అనిపించింది. ఇలాంటివి ikea లో చాలా ఉంటాయి, తక్కువ ప్రైస్లో మంచి items మనం వెతకాలన్నమాట, కాస్త టైం స్పెండ్ చేసి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది కూడా నాకు తెలిసి 199 అనుకుంటానండి. చిన్నది 3 ఏవైనా హ్యాంగ్ చేసుకోవడానికి షెల్ఫ్లో హ్యాంగర్ లాగా తీసుకున్నాను, షెల్ఫ్ హోల్డర్ అనొచ్చు. ఆ తర్వాత ఇక్కడ ప్లాంట్ ఒకటి ikea లో తీసుకున్నానండి. నాకు ikea లో ప్లాంట్స్ చాలా చాలా ఇష్టం, ఎందుకంటే అక్కడ నుంచి తెచ్చుకున్న ప్లాంట్స్ అన్నీ కూడా నాకు బాగా గ్రోత్ ఉంది. సో అందుకని నేను నర్సరీలో కంటే ఇక్కడే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉన్నాను ప్లాంట్స్. ఆ తర్వాత ఈ ఫోకస్ లైట్ యాక్చువల్గా దానికి బేస్ ఉంటుందండి, అది స్టిక్ చేశాను, దానికి స్టిక్కర్ కూడా ఇస్తారు, ఆల్రెడీ స్టిక్ చేశాను. లోపల చిన్న బ్యాటరీస్ 3 పెట్టుకోవచ్చు, నార్మల్గా చిన్న సైజ్ బ్యాటరీస్ అనమాట. ఇలాగా రొటేట్ చేస్తే పైన ఫిక్స్ అయిపోతుంది. ఇలా బటన్ ఆన్ చేస్తే ఫోకస్ లైట్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇందులో మనకి వైట్ కలర్ ఉంటాయి, అలాగే ఎల్లోయిష్ కలర్ అలా ఉంటాయి అన్నమాట. నేనైతే ప్రస్తుతానికి తీసుకున్నాను. యాక్చువల్గా డైనింగ్ దగ్గర ఇలా ఫోకస్ లైట్స్ 2 పెట్టాలి. ఒకటి ఫస్ట్ తీసుకొని చూద్దాం ఎలా ఉందో, బాగుంటే ఇంకోటి తీసుకుందాము అని ప్రస్తుతానికి ఒకటైతే ఇలా ఫిట్ చేశాను. నాకైతే బాగా నచ్చింది. ఈసారి వెళ్ళినప్పుడు ఇంకోటి తీసుకుంటానండి. ఇలాగా షెల్ఫ్ హ్యాంగర్ ఇలా తీసుకున్నాను అనమాట. ఇంకొకటి ఇది ఇలా ఫిక్స్ చేశాను, కిచెన్లో పెట్టుకున్నాను. నేను ఏవైనా డెకరేటివ్ పీసెస్ హ్యాంగ్ చేయడం కోసమని తీసుకున్నాను. ఆ తర్వాత ikea లో తెచ్చుకున్నాను కదా ఈ ప్లాంట్, అరౌండ్ 250 అలా పడింది అనుకుంటానండి ప్రైస్. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఆ తర్వాత ఇంకా నైట్ అయిపోయిందనమాట. ఈ మధ్య కాలంలో ఇంకా వర్షం పడుతూ కొంచెం చెమ్మ వాసన అలా ఉంటూ ఉంది కదా, సాయంకాలం అయితే ఇంట్లో అంతా కూడా సాంబ్రాణి పొగ వేస్తాను, రెగ్యులర్గా చేసే పని అండి. ఆ తర్వాత ఇంకా రూమ్లో ఇలా పెట్టుకుంటూ ఉన్నాను, బెడ్రూమ్లో కొంచెం ఇలా కర్పూరం పెట్టి కింద క్యాండిల్ చిన్న దీపం పెట్టుకుంటూ ఉన్నాను. రూమ్ అంతా కూడా మంచి స్మెల్ వస్తుందండి. మీకు నైట్ ఇలా పెట్టుకోవాలి అంటే భయం వేస్తే కనుక మనం ఈవినింగ్ ఇలా పెట్టేసుకుంటే నైట్ పడుకోబోయే లోపల రూమ్ అంతా కూడా మంచి స్మెల్ ఉంటుంది, నిద్ర కూడా బాగా పడుతుందండి. అదొక చిన్న టిప్. అంతేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. Thank you.